ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు వాస్తవంలో అమలు కావడం లేదని ఆరోపించారు కూటమి విఫలం కాక తప్పదని జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో డీసీసీ అధ్యకుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి జోషన్ తెలిపారు రాష్టంలో ప్రజాభిమానంతో గద్దెనెక్కిన ఎన్టీఆ కూటమి అదే ప్రజల వ్యతిరేకతతో విఫలం కాక తప్పదని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యకుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి జోషిం తెలిపారు స్థానిక మున్సిపల్ కాలనీలోని మున్సిపల్ పార్క్ ఎదురుగా నూతనంగా నిర్మించిన జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయాన్ని దుద్దురుకు చెందిన రామకృష్ణ ప్రారంభించారు సమావేశంలో నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ మాటిన్ లూతర్ అరిగిల అరుణాకుమారి మోతా శారద బీజవాడి రంగారావు కాటం రవి డాక్టర్ వడియార్ డాక్టర్ వై శ్రీనివాసరావు పట్నాల శ్రీనివాస్ అబ్దుల్లా షరవి కిషోర్ కుమార్ జైన్ చేపల వెంకటేశ్వరరావు మహ్మద్ అలీ చిన్న మురళీ కృష్ణ కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు

मैडम <laughs> <laughs> 12 ਆਪਸ਼ਨਲ ਅਧਿਕਾਰੀ ਵੈਂਕਟਾ ਸਰ ਸਰ ਜੁੜਨ ਗੱਲ ਮੈਨੂੰ ਕਾਲ ਜੀ ਤੁਹਾਨੂੰ ਆਗਰਾ ਆਇਆ ਹੈ ਅੱਜ ਮੋਟਰ ਦੀ ਹੈ ਨਾ ਪਰ ਆਇਆ ਹੈ ਫਿਰ ਵੀ ਆ ਰਹੀ ਹੈ ਤੁਸੀਂ ਵੈਂਕਟਾ ਇਹ ਚਾਹੁੰਦੇ ਹੈ ਕੰਗਾ ਪੜ੍ਹ ਕੇ ਆਹ ਹੋ ਜੀ ਨਾ ਹੈ ਓਕੇ ਓਕੇ ਆ ਜਾ ਰਹੇ ਹਾਂ ਜੀ చిత్ర <laughs> మన రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రం అయితే కానివ్వండి విడిపోయిన తర్వాత కానివ్వండి గాంధీ గారు మరి ప్రధాని చేసింది ఇందిరమ్మ రాజు అని పేరు వచ్చింది ఇవాళ రాజేంద్ర బిడ్డ ఒక మహిళ చాలా స్పీడ్ గా కదా సార్వత్రిక ఎన్నికల్లో మన రాష్ట్రానికి కాబోయే మహిళా ముఖ్యమంత్రి అవుతుంది జగన్ గారి విషయానికి వస్తే జగన్ గారు ఈ రాజమండ్రిలో చాలా మంది అంటే నాకు బాగా క్లోజ్ బిజినెస్ మ్యాంకరేట్ ఆయన కనుక బిజినెస్ లోకి వెళ్ళి ఇవాళ ముఖేష్ అంబానీ ఆధారించి కూడా నిలిచిపోయి బాగా నచ్చలేదు జిల్లా కాంగ్రెస్ కార్యాలయం జరిగింది జిల్లా కాంగ్రెస్ కానీ ఇలా నగర కాంగ్రెస్ కానీ చాలా ఉదాహరణ సంతోషకరమైన విషయం రాష్ట్ర శ్రేణులందరికీ కూడా చెప్పేది ఒకటే రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవీ పనిచేయడానికి మనం అందరం కలిసి కలిసికట్టుగా కృషి చేయాలని అలాగే

ఇరవై నాలుగో తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాలకి తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని దుద్దుగూరు వాస్తవ్యులు రామకృష్ణ గారు అలాగే హరిబాబు గారి యొక్క చేతుల మీదుగా కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది ఈ కార్యాలయం మన జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది ఉదయం తొమ్మిది గంటలకే ఉదయం తొమ్మిది గంటలకే కార్యాలయం ఓపెన్ చేయడం జరుగుతుంది రాత్రి ఏడు గంటల వరకు కూడా కార్యాలయం కంటిన్యూస్గా ఉంటుంది ఇక్కడ ఒక ఆయన ఉంటారు గుమస్తా కింద ఆయన ఎవరైనా ఏదైనా రిప్రజెంటేషన్లు ఉన్నా ఏమన్నా సరే తీసుకొచ్చి ఆయనకి ఇవ్వచ్చు అదేవిధంగా నేను కూడా ప్రతిరోజు ఉదయం పదింటి గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ఇక్కడ ఈ కార్యాలయంలో ఉంటాను ఇకపైన జిల్లాకు సంబంధించినటువంటి ఏ మీటింగులు కానివ్వండి లేకపోతే కార్యక్రమాలు కానివ్వండి ఇవన్నీ కూడా తూర్పుగోదావరి జిల్లాగా సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఈ పార్టీ ఆఫీసు నుంచే జరుగుతాయి ఇవాళ ఈ కార్యక్రమానికి మరి చాలామంది మన పెద్దలందరూ కూడా రావడం జరిగింది మన జిల్లా రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మార్టిన్ గారు అలాగే మన బెజవాడ రంగ అబ్దుల్ సరీఫ్ భాయ్ అలాగే జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శారద గారు అలాగే మన పట్నాయక్ గారు అంటే పెద్దలందరూ చాలా మండల ప్రెసిడెంట్లు సత్యనారాయణ గారు వీళ్ళందరూ కూడా వచ్చారు మరి ముఖ్యంగా హరిబాబు గారికి రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఉదయాన్నే వారు దుద్దుగూరులో బయలుదేరి ఇక్కడికి వచ్చి పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేసినందుకు వారికి ఉదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా మొన్న విజయవాడలో జరిగినటువంటి మీటింగ్లో వైఎస్ శర్మిళ మేడం గారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా ఈవేళ జనరల్ బాడీలో కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేసి ఇవన్నీ అందరికీ చెప్పడం జరుగుతుంది మేడం చెప్పింది ఏంటంటే ఈ మన రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ వార్డు బూత్ స్థాయి వరకు కూడా అన్ని విభాగాలకే కమిటీలు ఇవ్వని చెప్పారు ఆవిడ ఇచ్చిన డేట్స్ ప్రకారం మన తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అన్ని మెయిన్ కమిటీ మహిళా ఎన్ఎస్యు యూత్ అలా అన్ని విభాగాలకు కూడా మరి త్వరలోనే ఆవిడ ఇచ్చిన డేట్కి కంప్లీట్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం డిస్ట్రిక్ట్ కమిటీని టెన్త్ అక్టోబరు మండలాల్ని థర్టీ ఎయిత్ నవంబరు వార్డు కమిటీలు థర్టీ ఫస్ట్ జనవరి బూత్ కమిటీలు థర్టీ ఫస్ట్ మార్చికి కంప్లీట్ చేయాలని చెప్పి మేడం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దాని ప్రకారం అన్నీ చేస్తాం అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి యాభై రెండు వార్డులకి కూడా త్వరలోనే యాభై రెండు వార్డు కమిటీలు కూడా వేసి రాబోయే కార్పొరేషన్ ఎన్నికలకి కార్పొరేటర్ క్యాండిడేట్లుగా అందరిని కూడా యాభై రెండు వార్డుల్లోనూ కూడా మన లీడర్స్ని తయారు చేయడం జరుగుతుంది అలాగే ఈ జిల్లాలో పంతొమ్మిది మండలాలు ఉన్నాయి పంతొమ్మిది మండలాల్లో రాజమండ్రి సిటీ ఒకటి ఆల్రెడీ ఎస్సీఆర్ చైర్మన్ అలాగే అనపర్తి అలాగే నిడదవోలు కొవ్వూరు ఈ నాలుగు కూడా పట్టణ ప్రెసిడెంట్లు వేయటం జరుగుతుంది మిగతా పదిహేను మండలాలకి కూడా మండల ప్రెసిడెంట్ని మహిళా కమిటీలు అలాగే అన్ని కమిటీలు కూడా ఈ అన్ని కమిటీలు కూడా వేసి బూత్ లెవెల్ వరకు కూడా కమిటీలు వేస్తాం ఎవరైతే పార్టీ ద్వారా కాంగ్రెస్ పార్టీ ద్వారా సేవ చేయాలని అనుకుంటారో వాళ్ళందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీలో వచ్చి జయిన్ అయినట్లయితే వాళ్ళందరికీ సముచిత స్థానం ఇస్తాం అలాగే ఈ కాంగ్రెస్ పార్టీ అనేది మరి మీ అందరికీ తెలిసి ఇవాళ ఎన్డీఏ కుటుంబ పక్షాన్ని ఉంటే కాంగ్రెస్ పార్టీ మరో పక్షాన్ని ఉంది ఈవేళ వైఎస్ఎస్ సర్మిలే గారు మరి ప్రతి సినిన్న సమస్య మీద కూడా పోరాటం చేస్తారు నిన్నగా మన స్టీల్ ప్లాంట్లో నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ వర్కర్ని తీసేస్తే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వాళ్ళకి నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ వాళ్ళందరినీ పెట్టుకోవడం జరిగింది ఇక వైఎస్ఆర్ పార్టీ అన్నది ఇంకా కనుమరుగ అయిపోయినట్టే ఎందుకంటే జగన్ గారు నాకు తెలిసి ఆయన రాజకీయాలకి సోటబుల్ కాదు రాజమండ్రిలో అందరికంటే జగన్ గారు నాకు బాగా కాంట్రాక్ట్ ఎక్కువ క్లోజు అనేది ఆయన క్లోజ్ అబ్జర్వేషన్లో నేను తెలుసుకుంది ఏంటంటే ఆయన ఈజ్ బెస్ట్ బిజినెస్ మ్యాన్ ఆయన కనుక బిజినెస్ లోకి వెళ్ళిపోతే ఇవాళ ఆదానీని ముఖేష్ అంబానీని కూడా దాటిపోయి ప్రపంచంలోనే పెద్ద నెంబర్ వన్ కోర్టెస్ అయిపోతాడు ఈ రాజకీయాలు అనవసరం ఆయనకి రాజకీయాల్లో ఉండి ప్రజల పాటు చేయడం ఆయన కూడా తిరిగి నాయకులు పాటు చేయడం తప్ప ఆయన సాధించేది ఏమి ఉండదు అలాగే ఎన్డీఏ కూటమి ఆ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి డప్పులు వాయించుకుంటే ఇంటింటికి వెళ్ళి చెప్పారు ఆ సూపర్ సిక్స్ ఏమైపోయిందో ఎక్కడ కనపడలేదు సూపర్ సిక్స్లో లో ఒక్క పథకం కూడా అమలు జరపలేదు శ్రీశక్తి అన్నారు వేయలేదు అమ్మ అమ్మఒడి పథకం అన్నారు ఎవరికే ఏమీ వేయలేదు పిల్లలకి ఎవరికి కూడా అలాగే ప్రీ బస్సులు అన్నారు మహిళలు ప్రీ బస్సు లేదు అలాగే రైతు గ్యాస్ అన్నారు గ్యాస్ సిలిండర్ లేవు అలాగే నిరుద్యోగ వృద్ధి అన్నారు లేదు ఒక్క పథకం కూడా ఏవి ఎంటకే అమలు జరపలేదు మాట్లాడితే డబ్బుల్లో డబ్బులు అంటే ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు లేకుండా గడిపేతారు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇవాళ మన సుప్రీంకోర్టు జడ్జెస్కి హ్యాక్స్ అప్ చెప్తున్నామండి చాలా సూపర్గా జడ్జిమెంట్ ఇచ్చారు నేను అసలు ఊహించలేదు ఇటువంటి జడ్జిమెంట్ ఇద్దరు సిబిఐ నుంచి ఇద్దరి ఆఫీసర్స్ని రాష్ట్ర గవర్నమెంట్ నుంచి మన ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్స్ని అలాగే ఇండియన్ ఫుడ్ కట్ కంట్రోల్ అథారిటీస్ నుంచి ఒకరిని ఐదుగురితో కమిటీ చేసి ఐదుగురు కూడా సిబిఐ డైరెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో రిపోర్టు ఎంక్వైరీ చేసి రిపోర్టు తయారు చేసి ఇవ్వాలని చెప్పి ఆయన సుప్రీంకోర్టు జడ్జిలు ఆయన ఇవ్వటం జరిగింది ఆర్డర్ ఇవ్వటం జరిగింది అది చాలా సూపర్బు ఎందుకంటే నేను మొన్న లాస్ట్ ప్రెస్ మీట్లో చెప్పాను అయితే జగన్ గారు జైలుకి వెళ్తాడు కల్తీ జరిగితే కల్తీ జరగకపోతే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తారు జైలుకి వెంకటేశ్వర స్వామి ఎవరిని ఊరు ఊరుకోడైనా వెంకటేశ్వర స్వామి అంటే కొన్న కో వేల కోట్ల మంది భక్తులు ఆయనకు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు అందుకనించి ఈ కమిటీ డెఫినెట్గా కలిసిందా కలిసి లేదా అనేది తేల్చేస్తారు ఈ కమిటీని పాయింట్అవుట్ చేసే రైట్ ఎవరికీ లేదు ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిలు గారు ఇవ్వండి కమిటీ కాబట్టి కల్తీ కలితే జగన్ జైలుకి కల్తీ కలకపోతే చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దిగజార్చాడని చెప్పి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ తిరగబడి చంద్రబాబు గారి నాయుడిని కొట్టే పరిస్థితి వస్తుంది కాబట్టి ఇద్దరిలో ఎవరో ఒకరు లేచిపోవడం గ్యారంటీ అది మన రాష్ట్ర ప్రజలందరూ త్వరలోనే అది వెండి మీద చూస్తున్నాం